అస్సలాము అలైకుం, hi friends, welcome to Moms Kitchen. Friends, ఇంకో కొత్త రెసిపీతో ఈ వీడియోలో మీ ముందుకు వచ్చేస్తానండి. ఈరోజు ఈ వీడియోలో panner Butter masala ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను రెస్టారెంట్ స్టైల్లో. మీరు రెస్టారెంట్స్కి వెళ్ళి తినాల్సిన అవసరమే లేదండి. హైజీనిక్గా ఈ విధంగా ఇంట్లోనే చేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ఈ ప్రాసెస్లో చేసుకుని తినడం వల్ల ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. మీకు నాన్స్లో చాలా బాగుంటుంది ఈ panner Butter masala అనేది. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ అనేది బాగా వేడయ్యాక ఈ విధంగా బటర్ అనేది మెల్ట్ చేసుకోవాలి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్కి హండ్రెడ్ గ్రామ్స్ బటర్ని యూజ్ చేస్తున్నాను. బటర్ అనేది మెల్ట్ అయిపోయేదాకా ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూను గరం మసాలా, చిటికెడు పసుపు అనేది వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ అనేది ఉంచి ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని, పన్నీర్ క్యూబ్స్ని ఈ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ అనేది తీసుకుంటున్నాను. ఈ విధంగా క్యూబ్స్ లాగా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ఈ పన్నీర్ అనేది ముక్కలుగా కట్ చేసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ స్పైసీనెస్ అన్నీ ఈ పన్నీర్కి బాగా పట్టేటట్టు ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోండి. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ దాకా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. అదే ప్యాన్లో ఇంకొంచెం బటర్ అనేది వేసి బాగా మెల్ట్ చేసుకున్న తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, రెండు లవంగాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టూ మీడియం సైజు ఆనియన్స్ అనేది తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకోవాలి. నిలువుగా కట్ చేసుకొని ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. త్రీ టమోటాస్ అనేవి తీసుకున్నాడు మీడియం ఫ్లేమ్లోకి. ఈ విధంగా నిలువుగా కట్ చేసుకున్న త్రీ టమోటాస్ని వేసి ఇవి కూడా కొంచెం మెత్తపడేదాకా బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ అనేది ఉంచేసి ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. ఈ ఆనియన్ టమోటాలు అనేవి గుప్పెడు జీడిపప్పుల్ని వేసుకోండి. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేవి ఒకటి వేస్తానండి. స్పైసీనెస్ని బట్టి వేసుకోండి, మీ స్పైసీనెస్ని బట్టి. కొబ్బరి ఒక ఆరు ఆరేడు పలుకుల కొబ్బరి వేసాను. కట్ చేసుకున్న కొబ్బరి వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసాను, తొందరగా మగ్గుతాయి అనేవి. ఈ విధంగా సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గుతాయి. ఒక ఇంచు అల్లాన్ని బాగా పీల్ తీసేసి పైన కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఏడారు రెబ్బల వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఇది చల్లార్చుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని చల్లార్చుకొని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా రావాలండి. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి.
చేసుకొని పక్కన అనేది పెట్టేసేయాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే కడాయి పెట్టేసి కొంచెం బటర్ అనేది వేసి బటర్ అనేది మెల్ట్ అయ్యేదాకా బాగా ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్కి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అనేది బాగా చిట్లాక ఈ విధంగా చిట్లాక తుంచుకున్న ఎండుమిరపకాయ వేసుకోవాలి. ఒక రెండు సరిపోతాయండి. ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని ఈ విధంగా వేసుకోవాలి. ముక్కల్లాగా కట్ చేసుకొని సన్నగా తరుక్కొని వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ముందుగా చేసి పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ని ఈ విధంగా వేసేయాలి గ్రేవీ. ఆ తర్వాత రుచికి సరిపడినంత కారం అనేది వేసుకోవాలి. టూ టీ స్పూన్స్ గరం మసాలా వేసుకోవాలి. చిటికెడు పసుపు అనేది వేసుకోవాలి. టూ టీ స్పూన్ జీరా పౌడర్ వేస్తున్నాను. టూ టీ స్పూన్ ధనియాల పౌడర్ అనేది వేస్తున్నాను. ఈ స్పైస్నెస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఈ మసాలాలోకి ఇవి కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ ఉంచి బాగా దగ్గరుండి కలిపేసుకోవాలండి. చాలా రుచిగా రావాలంటే ఈ పన్నీర్ బటర్ మసాలా ఒక టీ స్పూను షుగర్ అనేది వేసుకోవాలి. వేసి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ అనేది వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయవచ్చు. ఈ విధంగా బాగా మసాలా అంతా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది పైకి తేలాక ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. గ్లాస్ వాటర్ వేసి ఈ మసాలాలంతా బాగా ఈ విధంగా కలిపేసుకొని కొంచెం బటర్ అనేది కట్ చేసుకొని వేసేసి ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ పెట్టి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఈ మసాలా ఉడికించుకోవాలి. మసాలా అనేది బాగా ఉడికాక ఈ విధంగా మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని ఈ విధంగా వేసుకొని ఈ పన్నీర్ క్యూబ్స్కి ఈ మసాలాలన్నీ బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మరి ఎక్కువగా కలిపేయకుండా ఈ విధంగా బాగా ఈ విధంగా ఒక్కొక్కసారి కలిపేసుకొని ఒకసారి టేస్ట్ అనేది ఉప్పు కారాలు అనేవి అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత అనేది పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్లేమ్ని ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా మూత తీసి చూస్తే ఈ పన్నీర్ క్యూబ్స్ ఈ మసాలాలన్నీ బాగా సెట్ అయిపోయి ఉంటాయండి. ఈ మసాలా అంతా పన్నీర్ క్యూబ్స్కి పెట్టి చాలా టేస్ట్ అనేది వస్తుంది. లాస్ట్లో కస్తూరి మేతిని ఈ విధంగా నలిపేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసేసి ఒకసారి కలిపేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. Tasty tasty restaurant style panner butter masala ready అండి. చాలా బాగుంటుంది నాన్స్లో, రోటీస్లో, చపాతీస్లో. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.